KarthikaMasam KarthikaPuranamParayanamలో ఇరవై మూడో అధ్యాయం. కావేరీ యందు పురంజయుడు కార్తీక వ్రతము చేయుట. అగస్త్యముని పలికెను, అత్రిమునీంద్ర, పురంజయుడు యుద్ధమందు జయమొందిన తర్వాత ఏమి చేసెనో నాకు తెలియజెప్పుము. అత్రి పలికెను, శత్రుబాధ రహిత రహితమైన అయోధ్య పట్టణమందు పురంజయ మహారాజు సమస్త ధనుర్ధ ధనుర్ధ ధనుర్ధారాలలో శ్రేష్ఠుడై ఇంద్రతుల్య పరాక్రమవంతుడై సత్యవాదియు సదాశుచియు దాతయు భుక్తయు ప్రియవాదియు రూపవంతుడును అమిత కాంతియుతుడును సమస్త యజ్ఞకర్తయును బ్రాహ్మణ ప్రియుడును ధనుర్వేదమందు వేదములందు శాస్త్రములందు ప్రవీణుడును పూర్ణిమ చంద్రుడు జనకుల వలె శ్రీప్రియుడు సూర్యుడు వలె చూడసఖ్యము కానివాడును శత్రువులను శిక్షించువాడును హరిభక్తి పరాయణుడును బల బలయుతుడును కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములను జయించిన వాడును కార్తీక వ్రతము చేత పాపములనియు నశింపచేసుకుని వాడై ఉండెను. ఇట్లున్న పురంజయునకు విష్ణు సేవ యందు బుద్ధి జనించి హరిని ఎట్లా ఆరాధింతును? ఏ దేశమందు ఏ మాసమందు ఏ క్షేత్రమందు సుఖముగా ఆరాధింతును? ఇట్లని చింతించుచూ ఉన్న రాజుకు ఆకాశవాణి ఇట్లనెను, ఓ పురంజయ, శీఘ్రముగా కావేరికి పొమ్ము. అచ్చట శ్రీరంగమున దివ్యక్షేత్రమున్నది. అచ్చట శ్రీరంగనాథుడు వసించియున్నాడు. కాబట్టి సంసార ఛేదమును చేయువాడగు శ్రీరంగ నిలయుని సేవించమని చెప్పి ఊరుకొండెను. ఆ మాట విని రాజు అయోధ్య పట్టణమును విడిచి తన చతురంగ బలములతోనూ అనేక క్షేత్రములను తీర్థములను చూచుచు కావేరీ మధ్యనున్న శ్రీరంగమును చేరెను. కార్తీక మాసమంతయు అచట ఉండి కావేరీ మధ్యము నివాసముగా గలవాడైన శేషశాయి శయనుడు అయిన విశ్వమంగళుడైన శ్రీ రంగనాథస్వామిని పూజించుచు కార్తీక వ్రతమును శాస్త్రోక్తముగా చేసెను. కృష్ణ కృష్ణాయని గానము చేయుచు గోవింద వాసుదేవాయని నిరంతరము కీర్తించుచు విష్ణు పూజా పారాయణుడై స్నాన దాన జప జప హోమములను దేవ దేవతాభిషేకములను చేయుచు శేషసాయి శ్రీరంగనాథుని విధియుక్తముగా ఆరాధించి మాసమంతయు ఇట్లు వ్రతములు సల్పి మాసాంతమందు ఉద్యాప ఉద్యాపన చేసి తన పట్టణమును గురించి బయలుదేరెను. మధ్యనున్న దేశములను చూచుచు సమృద్ధిమైన సమృద్ధిమైన తన దేశమునకు పోయి అందున్న అయోధ్య పట్టణమును చూచెను. ఆ అయోధ్య అనేక రాష్ట్రములకు అలంకారమై సంతోషముతోనూ పుష్టితోనూ కూడిన జనులు కలిగి ఉన్నది.
దృఢముగానున్న ప్రాకారములు తోరణములు కలిగినదియు, దృఢముగానున్న యంత్రములు గడి గడియలు కలిగినదియు, అగడ్తలు కలిగినదియు, గుర్రములతోనూ ఏనుగులతోనూ రథములతోనూ నిండియున్నదియు, గృహ గోపురముల వెంట వీధులు కలిగినదియు, అనేక వర్ణములు గల పతాకములు కలిగినదియు, వాయువు చేత చలింపచేయబడుచున్న పతాకములు కలిగినదియు, అనేక భటులు కలదియు, అనేక దేవవాసు దేశవాసులతో కూడినది ఉండెను. అచ్చట బ్రాహ్మణులు, సర్వశాస్త్రవేత్తలు, క్షత్రియులు, శత్రు సైన్య భేదకులు భేదకులు వైశ్యులు, సర్వ సర్వరత్నదాతలు, శూద్రులు, సర్వసంపదలు అనుభవించువారు. అచ్చట స్త్రీలు సుందరులు సుందరులను హంసల వలె ఏనుగుల వలె నడుచువారును, చెవుల వరకు ఉండు విశాల నేత్రములు గలవారును, గొప్ప పిరుదులు గలవారును, నున్నని నడుము గలవారును, బలి బలసి లావుగానున్న కుచములు గలవారును, మంచి వస్త్రములు గలవారును, సమస్త భూషణ భూషి భూషణ భూషితులుగా ఉండిరి. అచ్చటి వైశ్యులు సంగీతమందు నృత్యమందు నిపుణులను నిపుణులను సౌందర్యముతోనూ లావణ్యముతోనూ కూడియున్నవారును, నిత్యమానందయుక్తులు, మదోన్మత్తులను, సమస్త స్త్రీ గుణ భూషితులై చూచుటలోను మాట్లాడుటలోను బహు నేర్పులై సభలలోను రాజమార్గములలోను రచ్చలలోనూ ఆటలాడుచుండి వారి ఆటలాడుచుండు వారై ఉండిరి. అచ్చట కులస్త్రీలు గుణవంతులై సర్వాభరణ భూషితులై పాతివ్రత్య పారాయణులై ఉండిరి. ఓ అగస్త్యమునీంద్ర, అచ్చటి మునుజులందరూ తమ తమ వర్ణాశ్రమ ధర్మములందు ఉండిరి. పురంజయుడు ఇట్లున్న పట్టణమును చూచి సంతోషించెను. యథా రాజా తథా ప్రజ అను న్యాయమును బట్టి రాజు న్యాయవర్తనుడై ప్రజలను న్యాయమందే యుందురుగదా. పుజ పురజనులందరూ రాజు వచ్చుటను విని వేలు వేలు గూడి ఎదుర్కొనిరి. రాజు మీద పేలాలు పుష్పములు చల్లిరి. రాజు పట్టణములో ప్ర ప్రవేశించి తన ఇంటి ముందు ప్రవేశించి నది మొదలు ధర్మయుక్తముగా భూమిని పరిపాలించెను. తరువాత కుమారులు మనుమలు గలవాడై అనేక భోగములు అనుభవించిరి. అనుభవించి చివరకు కుమారునికి రాజ్యభారమును అప్పగించి తన భార్యతో కూడా వనమునకు పోయి వానప్రస్థానం ను లభించి కార్తీక వ్రతమును విడవక చేయుచు హరిభక్తిని స్థిరముగా చేసి దాని చేత వైకుంఠములో వైకుంఠలోకవాసి సుఖముగా ఉండెచు ఉండెను. అగస్త్యమునీంద్ర, కార్తీక వ్రతం మహిమ మహిమ గలది. ఈ కార్తీక ధర్మము హరికి ప్రియకరము. కార్తీక వ్రతమును చేయువాడు పరమపదమును పొందును. అవసకం అవ అవశమై చేసినను ఉత్తమగతి పొందును. సమస్త సౌఖ్యములను ఇచ్చినదియు కలి కలి కల్మష నాశ నాశ నాశకరయు అయిన కార్తీక వ్రతమును చేయని మనుష్యుడు దుఃఖమును పొందును. హరిభక్తి యుక్తుడై శుచితో ఆ అధ్యాయమును వినువాడు సమస్త పాతకములను నశింపచేసుకొని పునరావృత్తి రహితమైన మోక్షమును పొందును. ఇంతటితో కార్తీక మాసం కార్తీక పురాణ పారాయణం ఇరవై మూడో అధ్యాయం సంపూర్ణం.